కేంద్ర మంత్రి kishan reddy ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. నీట్ పరీక్ష పేపర్ లీకేజీ వ్యవహారంపై విచారణ జరిపించాలని విద్యార్థి యువజన సంఘాలు కేంద్ర మంత్రి kishan reddy ఇంటిని ముట్టడించాయి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని ఆందోళన చేపట్టారు. నీట్పై కేంద్ర మంత్రి kishan reddy అపాయింట్మెంట్కు నిరాకరించడంతో ర్యాలీగా వెళ్లి N S U I, N S I, P D S, U A S A F ఆధ్వర్యంలో ముట్టడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ విద్యార్థి యువజన సంఘాల నేతలను అరెస్ట్ చేశారు పోలీసులు. విద్యార్థి సంఘాల నాయకులను నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. కేంద్ర మంత్రి kishan reddy ఇంటి వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. నీట్ పరీక్ష పేపర్ లీకేజీ వ్యవహారంపై విచారణ జరిపించాలని విద్యార్థి యువజన సంఘాలు కేంద్ర మంత్రి kishan reddy ఇంటిని ముట్టడించాయి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలని ఆందోళన చేపట్టారు. నీట్పై కేంద్ర మంత్రి kishan reddy అపాయింట్మెంట్కు నిరాకరించడంతో ర్యాలీగా వెళ్లి N S U I, N S N S F I, P D S, N S F ఆధ్వర్యంలో ముట్టడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ విద్యార్థి యువజన సంఘాల నేతలను అరెస్ట్ చేశారు పోలీసులు. విద్యార్థి సంఘాల నాయకులను నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
నీట్లో అవకతవకలపై దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతమవుతున్నాయి. అన్ని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో నిరసనలు చేస్తున్నారు. ఈ రోజు హైదరాబాద్ లో కేంద్ర మంత్రి kishan reddy ఇంటిని ముట్టడించారు విద్యార్థి సంఘాలు, అదేవిధంగా యువజన సంఘాల నేతలు. బర్కత్పూర్ లో ఆయన నివాసానికి పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి విద్యార్థి సంఘాల నేతలు ఆ గేట్లు తీసుకుని లోపలికి చొచ్చుకునేందుకైతే వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు వాళ్ళని అడ్డుకున్నారు. ఈ క్రమంలో అక్కడ ఉద్రిక్తత తలెత్తింది. పెద్ద ఎత్తున పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. కాసేపటి క్రితం నల్లకుంట పిఎస్ కి తరలించారు. ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్న వారిలో ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ తో పాటు వివిధ విద్యార్థి సంఘాల నేతలు కూడా ఉన్నారు. ఆ నీట్ ని వెంటనే రద్దు చేయాలి, ఆ నీట్ పరీక్ష నిర్వహించినటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీపై చర్యలు తీసుకోవాలి, ఆ ఎన్టీఏని కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ నీట్ నీట్ లో జరిగినటువంటి అవకతవకలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చేందుకు ఆ అపాయింట్మెంట్ నిరాకరించారు. ఈ క్రమంలోనే తాము ఆందోళనకు పిలుపునివ్వాల్సి వచ్చిందని చెప్పేసి కూడా విద్యార్థి యువజన సంఘాల నేతలు చెప్తున్నారు. ఇక ఖచ్చితంగా ఆ నీట్ పై విచారణ చేసి బాధ్యులను గుర్తించి చర్యలు తీసుకునే వరకు తమ ఆందోళనలు కొనసాగుతాయంటూ కూడా విద్యార్థి సంఘాల నేతలు చెప్తున్నారు. ఖచ్చితంగా kishan reddy కార్యక్రమాలను అడ్డుకుంటామని చెప్పేసి కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. Varalakshmi.
Right Sunil, thank you.
మోడీ నీట్ పరీక్ష వెంటనే. We want, we want, we want. స్పందించాలి, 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 స్పందించాలి. మోడీ, మోడీ, స్పందించాలి కేంద్ర మంత్రి kishan reddy, స్పందించాలి కేంద్ర మంత్రి kishan reddy.